తెలంగాణలోని మేడారం జాతరలో భక్తుల ఆగ్రహం చెలరేగింది. నిన్న సాయంత్రం నాలుగు గంటల నుంచి తిరుగు ప్రయాణానికి ఒక్క బస్సు కూడా లేకపోవడంతో భక్తులు చలికి వణుకుతూ బస్ స్టాండ్ వద్దే వేచి ఉన్నారు. కనీసం తాగడానికి నీళ్లు కూడా అందుబాటులో లేకపోవడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. బస్సులు ఏర్పాటు చేయడంలో ప్రభుత్వ వైఫల్యమేనంటూ భక్తులు ఆగ్రహం వ్యక్తం చేయగా కొందరు బస్సు అద్దాలు పగలగొట్టారు. ఈ ఘటనతో జాతర ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
కార్లు గీర్లు అన్ని ఇళ్ళకి పంపకుండా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కార్లు అటు పోయినాయి, భూపాలపల్లి ఇంకా పోయినాయి.
నైట్ ఏడు గంటలకు వచ్చిన మనుషులు ఇంతవరకు మాకు అందాల తాగులేదు. మాకైతే ఏం చేయాలి చెప్పు? మేము పిల్లల్ని తీసుకొని వచ్చిన చిన్న పిల్లలకు బాత్రూమ్లకు వాష్రూమ్లకు ప్రతి ఒక్కటి ఇబ్బంది అవుతుంది.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు భూపాలపల్లి ఇంకా లడ్డులు
హలో శ్రీను, నేను అయోధ్య మామని మాట్లాడుతున్నాయ్యా.
ఏడు గంటలకు వచ్చిన మనుషులం మేము చిన్న పిల్లలు తీసుకొని వచ్చిన
యారండ్రు మీరు
మైకు కాడ మాట్లాడే
ఏ
వచ్చేది?
మాట్లాడద్దు అంటారు.
ప్రభుత్వం ఇంకా ఈ రెండేళ్ల సంది ఇదే పరిస్థితి మాకు.
ఇక్కడ మాట్లాడే మైక్ కాడ ఉన్నారా అయ్యా?
ఏం ఏం ప్రభుత్వం ఏం కథ మాకు. నరకం చూస్తున్న పిల్లల నుంచి పిల్లల్ని చూసుకొని పిల్లలతో వచ్చినప్పుడు
ఈ బస్ స్టాండ్ లో ఉందయ్యా, బస్ స్టాండ్ కాడికి వచ్చిన నీ కోసం నేను చూస్తానయ్యా. శ్రీను, నల్లబండగూడెం, నల్లబండగూడెం అయోధ్యమ్మని మాట్లాడేది గంధం శ్రీను.
ఫ్రీ బస్సు కడతాం మేము పెట్టమంటామా? ఫ్రీ బస్ మరి ఫ్రీ బస్ మేము పెట్టమంటామా? ఆడిపోతే కూర్చుంటాను మమ్మల్ని.
నైట్ పది గంటలకు మేము ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నాం.
నైట్ ఏడు గంటలకు వచ్చిన సంధి
పిల్లలు చిన్న చిన్న పిల్లలతోటి ఉన్నారు,
అలా
వాళ్ళకి వాష్రూమ్లు
చాలా
చెప్పంగానే వాళ్ళందరూ
కరెక్ట్
ఇబ్బంది పడతా ఉన్నారు.
వచ్చి ఎందుకు ఇక్కడ
లేవు,
ఇది ఏం ఏం చేస్తా ఉన్నారు,
చెప్తారంటారు.
వాష్రూమ్స్ కరెక్ట్ లేవు.
గుడికాడ పోవాలి, గుడికాడ వాళ్ళు మైక్ కాడికి, గుడికాడ గుడికాడ వాళ్ళు మైక్ వాళ్ళ కాడికి.
ఒకటి పిల్లలకు తిండికి ఇబ్బంది అవుతుంది, వాష్రూమ్కి ఇబ్బంది అవుతుంది, బాత్రూమ్ అన్ని ఇబ్బంది అవుతున్నాయి. మేమే లేడీస్ మేము ఇబ్బంది పడుతున్నాము,
కాదు, ఇంత వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం కాలేదు.
ఇప్పుడు అలా చెప్తే ఎందుకు చెప్తారు అంటారు.
మస్తు ఇబ్బంది పడుతున్నాం లేడీస్ మేము.
మీరు ఇలా చెప్పొద్దు ఎందుకు చెప్తారు అంటారు.
ఇది పద్ధతేనా? ఇది ప్రజల్ని ఇబ్బంది
ఈ ఫ్రీ బస్సు మేము పెట్టమన్నామా?
ఇక్కడ పోయి
పెట్టేందుకు
ఎందుకు ఇలా చేస్తుర్రు?
చెప్పంగానే పది మంది వచ్చి మరి అక్కడ మెయింటైన్ చేస్తే అయిపోతుంది కదా.
మేము చావాలి ఏంది పిల్లలను పట్టుకొని?
ఆ మైకులు
ఇది ఎంతవరకు కరెక్ట్?
నైట్ వచ్చిన మనుషులం ఇంతవరకు ఒక బస్సు ఉండదా?
తీసేయాలి.
ఆడిపోయి కౌంటర్ కాడ ఉంటాయి అంటారు, కౌంటర్ లో పోతే మాకు తెలియదు అంటారు. పోలీసులు మా డ్యూటీ అయిపోయింది అంటారు.
ఇక డ్యూటీ అయిపోయింది అంటారు అటు పోతే.
మేము ఏం చేయాలి? సావాలా మేము? నేను చావాలా మరి? పిల్లలు పట్టుకొని వచ్చిందని మీరు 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 చూసుకుంటారే కదా మేము దూరం వచ్చింది.
ఇప్పుడు ప్రజల గురించే కదా వీళ్ళు వీళ్ళు పనిచేసేది.
ఈ భద్రత ఉండమే కదా మేము వచ్చింది.
ప్రజల్నే ఇబ్బంది పెట్టినాక వీళ్ళు ఎందుకు ఉండేందుకు లేదు కదా.
మీ మీ భద్రత ఉండమే కదా
ఆర్టీసీ
గొల్లల శివ,
మేము వచ్చింది.
ఆర్టీసీ
గొల్ల
పిల్లలు వాష్రూమ్ వస్తుందని మస్తు ఇబ్బంది పడుతుర్రు.
ఒక మనిషి రెస్పాన్స్ చెప్పేటట్టు లేదు.
ఓ బాత్రూమ్ కరెక్ట్ లేవు.
గొల్లల శివ వరంగల్, గొల్లల శివ వరంగల్. మీరు ఎక్కడ ఉన్నా కూడా తప్పిపోయిన వ్యక్తుల శిబిరము ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర రాగలరు. గొల్లల శివ, మీరు ఎక్కడ ఉన్నా కూడా తప్పిపోయిన వ్యక్తుల శిబిరము ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర రాగలరు.
నీకు ఈ పిల్లల్ని తీసుకొని వచ్చిన నైట్ నుంచి వాష్రూమ్ వాష్రూమ్ అంటున్నారు. ఆడిపోతే మొత్తం జామ్ అయిపోయినాయి వాష్రూమ్లు. టాయిలెట్ అంటారు, అక్కడ జామ్ అయిపోయినాయి, మొత్తం జామ్ అయిపోయినాయి బాత్రూమ్స్. మస్తు ఇబ్బంది అవుతుంది పిల్లలు, లేడీస్ ఎంత ఇబ్బంది అవుతుంది మాకు.
మారపల్లి రవి లక్ష్మి, హుజురాబాద్ జమ్మికుంట.
పోలీసులకు మా తెలియదమ్మా, మేము డ్యూటీ దిగినాం, అది అయిపోయింది అన్నట్టు. ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి? పిల్లలు అయితే నిన్న నిష్కారంగా పాడైపోతాండ్రి. మనం పండుగనైతే ఇట్లా జరిగినాయి.
బస్సుల లడ్డు మామ ఎక్కడున్నా ఇక్కడికి రా, బస్ స్టాండ్ కాడ ఉన్నాం మేము.
మానాలు పిల్లలు జర వేయండి, బస్సులు వేయండి. ఐదు పది నిమిషాల బస్సు రావాలి. ఒక్క బస్సు వస్తలేరు.
నేను ఐషుని దా, బస్ స్టాండ్ కాడ ఉన్నాం మేము.
హనుమకొండ బస్సులు ఎటుపోయినాయి? ఎటేసిలు? వరంగల్ కూడా ఎత్తనే బాగుండు. వరంగల్లో కూడా వేల మంది ఉన్నాం. ఎట్లా పోవాలి, ఎట్లుండాలి, ఏంది? నిద్ర లేక పిల్లలు మొత్తం ఘోరంగా ఇల్లు చల్లనైతే వణికినాం.
ఏం సార్ ఇంత ఘోరం? ఆరు గంటలు అవుతుంది, ఇంతవరకు ఏ తిండి మనుషులు కూడా ఈడ. వాటర్ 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 ఎంత ఘోరం ఆనే. ఈ రోజు డ్యూటీ పోవడం ఈడ ఇంతవరకు.
సురేష్ ఏం చేసింది? రేవంత్ రెడ్డి ఏం చేసిండు? సీతక్క ఏం చేసింది? ఓ బాత్రూమ్ బాత్రూమ్ లేవు, లాట్రూమ్ లో పోవడానికి ఇబ్బంది ఉన్నది, ఓ నీళ్లు లేవు, సౌకర్యం బస్సులు లేవు. ఎంత ఇబ్బందులు పడతాను ఏం కదా. మేము వచ్చిన వాళ్ళం అందరి షుగర్లు బీపీలు ఉన్నారు. ఆమె ఇంట్లో పండగానే సరిపోతుందా?
మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చినా నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు వాటర్ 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 మూడు గంటలు
ఒక గంట సేపు చూస్తా, బస్సులు కాల పెడతా. ఎప్పుడు ఇట్లా కాలే అక్క, ఎప్పుడు ఇట్లా కాలే. ఎందుకు వచ్చింది ఇట్లా? ఎందుకు ఇట్లా వచ్చింది? డబ్బులు ఇస్తే మా- మా బస్సు తీసుకోమను.